నమస్తే. మనము విద్యా ranya స్వామి వారు రాసినటువంటి వేదాంత పంచదశ మాట్లాడుకుంటున్నాం కదా. ఇందులో ముఖ్యంగా ఆయన చెప్పింది తెలుసు కదా, సత్ చిత్ ఆనందం అని చెప్పారు. సత్ అంటే ఏంటి? పరమాత్మ తత్వం సర్వత్రా పరుచుకొని ఉంది, అది బయట లేదు, అది మనతో కూడా ఉన్నది అని చెబుతూ ఎట్లా ఎట్లా ఏ వ్యవహారంగా వ్యక్తమైంది అంటే మొత్తం అంటే భూత వివేకం అంటే మనం అగ్ని నీళ్లు అట్లా అంటే పంచభూతాలతో వ్యక్తం అవుతున్నట్టు, అట్లాగే మన పంచకోశాలతోనేమో మనం కనుక్కుంటున్నట్టు ఏంటవి అదే మనోమయం, విజ్ఞానమయం, ఆనందమయం ఇవన్నీ కూడా మన జ్ఞానానికి సంబంధించి కనుక్కుంటున్నట్టు. తర్వాత ఏంటి, ఇప్పటిదాకా మనం ద్వైతం అనుకుంటున్నాం అంటే పరమాత్మతత్వం వేరు, మనం వేరు, ఈశ్వరుడు ఏదో కూర్చొని ఎక్కడో సృష్టి చేశారు, ఇవన్నీ ఏం లేదు, ఉన్నదంతా ఒకటే తత్వం, అది వ్యక్తమైందనేమో ద్వైత వివేకం. అసలు మళ్ళీ లాస్ట్లోనేమో మహావాక్య వివేకం అంటే ఇవన్నీ ఏమీ లేవు, ఉన్నదంతా అయమాత్మ బ్రహ్మ అనేటువంటి స్థితికి రావాలంటే ప్రజ్ఞానం బ్రహ్మ తత్వమసి, తర్వాత అహం బ్రహ్మాస్మి అంటే ఏంటి, ఉన్నదంతా ఒకటే తప్ప ఇంకొకటి లేదు అనేటువంటి ప్రాసెస్కి రావడం అనేది చెప్తూ అసలు తత్వం అంటే ఏంటి అనేది దాన్ని చెప్పారు. తత్వం అంటే ఏం లేదు, సత్యం అంటే ఇప్పుడు మనం తత్వశాస్త్రం అంటుంటాం కదా, ఫిలాసఫీ, అది చెప్పిందంతా ఏంటి, అసలు సత్యం అంటే ఏంటో చెప్పిందనమాట. అది ఫస్ట్ టాపిక్ వచ్చి దీన్ని ఏంటి, ఈ సత్యం ఏంటి, తత్వం ఏంటి, లేకపోతే ఈ విశేషాలేంటి, నీ జ్ఞానం ఏంటి, అన్నీ కూడా వివేకంతో నువ్వు విడదీసి తెలుసుకో అన్నాడు. సో నెక్స్ట్ చాప్టర్ వచ్చేమో దీప పంచకం అన్నాడు. దీప పంచకం అంటే అనికి వివేక పంచకానికి తేడా అయింది. వివేకం ఎట్లా వస్తుంది? దీపాన్ని వెలిగిస్తే వస్తుంది. దీపం అంటే ఏంటి? జ్ఞానం. అందుకే కదా చెప్తాడు కదా, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకో అంటుంటారు కదా. దీపం అంటే ఏంటి? ఆ కాంతి ఉండంగానే ఇల్లు చక్కబెట్టుకో అనేది అర్థం. కాంతి ఎక్కడుంది? మన దగ్గరే ఉంది కాంతి. ఆ కాంతి అంటే ఏంటి? జ్ఞానం. పరమాత్మ దగ్గర ఉన్నది జ్ఞానమే, మన దగ్గర ఉన్నది జ్ఞానమే. అంటే ఈ జ్ఞానాలు కూడా ఇన్ని లేవు, ఒకటే ఒక జ్ఞానం, నిరాకార జ్ఞానం. మరి ఆ జ్ఞానానికి ఈ జ్ఞానానికి తేడా ఏంటి? అది సర్వత్రా వ్యాపించున్నది, నిరాకారం, నిర్గుణం, నిశ్చలం, అమనస్కం, అంటే అది తప్ప ఇంకొకటి ఏమి దాన్ని అంటే రిఫరెన్స్ లేకుండా ఉన్నది ఆ జ్ఞానం అన్నమాట. అంటే అలా ఉంది ఇలా ఉంది అని మనం చెప్పలేము. అలా ఉంది ఇలా ఉంది అని చెప్పినవన్నీ మనం ఈజీగా మనం ముందుకు వెళ్ళడానికి మనం తయారు చేసుకున్నది. ఈ అలా ఇలా అనేటువంటి వాటికే విగ్రహారాధన అనుకోండి. లేదంటే మోక్షం రావాలంటే ఇదిగో ధర్మ పురుషార్థాలు అన్నారు. తర్వాత నీలో ఉన్నటువంటి నిన్ను నువ్వు కనుక్కోవాలంటే పరమాత్మతత్వం నీలోనే ఉన్నదనేటువంటి దివ్యత్వంతో కనుక్కోవాలి అనేటువంటి ధ్యానం అన్నాడు. కాకపోతే ఇవన్నీ కూడా చెయ్యడం వస్తాయి, కనుక్కోవటం వస్తాయి. వేరియస్ జ్ఞానం వచ్చేంటి, ఎక్కడుంది దీపం? ఇక్కడే కదా ఉన్నది. మరి దీపం అజ్ఞానం పోవాలంటే ఏం చేయడం? వెలిగించడమే కదా. అంటే వెలిగించిన తర్వాత ఎక్కడున్నదని తెలుస్తుంది? మనలోనే ఉన్నదని తెలుస్తుంది. అది అంటే ఏంటి? గుర్తించటం అంటాడు జ్ఞానం. అంటే అల్టిమేట్ ఏంటి? జ్ఞానస్థితి అంటాడు. జ్ఞానస్థితికి రావడం జ్ఞానస్థితికి రావాలంటే ఏం చేయాలి? విచారణ చేయాలి, అర్థం చేసుకోవాలి. విచారణ అర్థం చేసుకోవటం కొంచెం కష్టమైన విషయాలు కాబట్టి మనస్సుని బుద్ధిని శుద్ధి చేసుకుంటూ ఏది నిష్కామ కర్మ, ఒకే పాయింట్ మీద నిలబడడం భక్తి, అట్లాగే పరమాత్మతత్వం మా దగ్గరే ఉన్నదనేటువంటి ధ్యానం, ఇట్లా ఒక దాని మీద నిలబెడుతూ చివరికి ఆ నిధి అనేది ఎక్కడో లేదు, ఆ మణి అనేది ఎక్కడో లేదు, ఆ దైవత్వం అంతా ఎక్కడో లేదు, ఉన్నదంతా నేనేను, ఇంకా నాకు తప్ప ఇంకోటి ఏం కనిపిస్తున్నది ఏం లేదు అనేటువంటి అవగాహనకు రావడమేనని మొదలుపెట్టాడు జ్ఞానదీపం. రెండోది వచ్చి దీప పంచకం. ఈ దీప పంచకంలో చెప్పింది ఏంటి? దీప పంచకంలో చెప్పిన టాపిక్స్ వచ్చేమో చిత్తదీప ప్రకరణం, తర్వాత కూటస్థ దీప ప్రకరణం, తర్వాత తృప్తి దీప ప్రకరణం, తర్వాత నాలుగోదేమో ధ్యాన దీపం చెప్తున్నాడు అనమాట. ఈ ధ్యాన దీప ప్రకరణం ఈ రోజుతోటి conclusion ఇచ్చేశారు. ఈ ధ్యాన దీపంలో లాస్ట్లో ఇప్పుడు ఆయన చెప్పింది ఏంటి అంటే ఏంటి, ఈ తృప్తి దీప ప్రకరణంలో మొత్తం అంటే మొత్తం వచ్చేంటి జ్ఞానం. అల్టిమేట్గా మొత్తం మీరు ఏ వేదాంతం అన్నా తీసుకోండి, ఏ భక్తినన్నా తీసుకోండి, వాళ్ళు చెప్పేదంతా కూడా రెండు విషయాలే ఉంటాయి. ఒకటేంటి, పరమాత్మతత్వం ఉన్నది. ఎలా ఉన్నది అంటేనేమో ఈ రూపంగా ఉన్నదని ఇప్పుడు భాగవతం అవన్నీ చెప్తున్నారు కదా. ఇటువంటి వాన్నిట్లో ఇదిగో ఇట్లా ఉన్నాడు, ఇదిగో ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆయన ఇలా తీసుకొని వచ్చున్నాడు, వీళ్ళని రక్షించాడు ఆయన, నువ్వు ఆయన 24 గంటలు కూడా ఆ స్థితిలో ఉంటే నిన్నొచ్చి ప్రొటెక్ట్ చేస్తాడు, ఇలా ఉన్నాడు అనేది ఆరాధన. ఆరాధననండి, భక్తనండి. మళ్ళీ ఇవన్నీ రాసింది కూడా ఎవరు? ఋషులే. ఎవరు ముఖ్యంగా భాగవతం అంతా రాసిందంతా ఎవరు? వ్యాస మహర్షే. ఆయన అడుగుతారు, ఎందుకు రాసావయ్యా, ఉన్నదంతా పరమాత్మ నిరాకారం కదా, మరి ఎందుకు ఇవన్నీ చెప్పావు అంటే, అబద్ధం విషయం తెలియంది నిజానికి ఎట్లా వెళ్తావు, నిజం ఉంది అంటే ఎవరు నమ్ముతారు క్యాజువల్గా, అందుకని అబద్ధాన్ని చెప్పిన తర్వాత నిజానికి వెళతావు అంటాడు. అందుకే మన వాళ్ళు అంటారు కదా, శరీరం నేతి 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 అంటే, నేతి అంటే అది కాదు, అది కాదు, అది కాదు, ఉన్నదేదో ఒకటి అనేటువంటి విషయానికి, అంటే మన్ని ఈజీగా తీసుకెళ్ళడం కోసమే ఏ మహానుభావుడు చెప్పినా, ఏ ఋషి చెప్పినా, ఋషి అంటే మళ్ళీ ఒక భారతదేశంలోనే కాదు, ఈజిప్ట్లో ఋషులు ఉన్నారు, తర్వాత ఇంకా ముందుకెళ్తే అదేంటి ఇటలీలో, రోమ్లో కూడా, అంటే ఎక్కడైనా సరే పరమాత్మతత్వం కోసం పరిశీలన రీసెర్చ్ చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏం చెప్పినా ఏంటి అంటే మనని శుద్ధి చేసుకోవటం అంటాడు. మళ్ళీ శుద్ధి అంటే ఏంటి, ఎక్కడ శుద్ధి జరగాలి? మన మనస్సును శుద్ధి చేసుకోవాలి. మనసు శుద్ధి చేసుకోకుండా ఉండడానికి కారణం ఏంటి? అట్లా ఈ విషయం మీద ఈరోజు ఈ ధ్యానదీపం ముగింపులో ఆయన చెప్పారనమాట. ఈరోజు ధ్యానదీపం ముగింపులో ఆయన ఏం చెప్పారంటే, ఈరోజు మాట్లాడింది, ఈరోజు ఏంటి నిర్గుణ, ఇప్పుడు నువ్వు ధ్యానం చేసినా ఏం చేసినా పరమాత్మతత్వం అనేటువంటి నిర్గుణం అనేటువంటి విషయమే గుర్తుపెట్టుకొని ఆ నిర్గుణాన్ని పరిశీలించుకోవాలి అన్నాడు. నిర్గుణం అంటే ఏంటి అంటే ఏంటి, మన సృష్టి జరిగిందంతా కూడా చెప్పాం కదా. ప్రకృతిలో వాళ్ళు చెప్పేది ఏంటి, సత్వగుణం, తమోగుణం, రజోగుణం అంటారు. రజో గుణాలంటే ఏంటి, గుణాలు ఎవరికి ఆపాదించుకున్నాము, మన జీవత్వానికి ఆపాదించుకున్నాం. దాన్నే స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరం అని చెప్పారు. మళ్ళీ అవస్థాత్రయం చెప్పారు. అంటే అట్లా మనం చెప్పు నేను ఓంకారం గురించి చెప్పామన్నాం కదా, అంటే అందరికీ కనిపిస్తున్నవి మూడు వ్యవహారాలే కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఈ స్థూల సూక్ష్మ కారణంలో ఏం చెప్పారు? ఇప్పుడు స్థూలం ఉంది. స్థూలం అంటే ఏంటంటే గ్రాస్లా కనపడుతున్నది. ఇప్పుడు మన శరీరం ఉంది, అది జడమే. అట్లా కొండలు గుట్టలు అవన్నీ కూడా ఉన్నాయి కదా, అవన్నీ కూడా స్థూలమే కదా. అలాగే చెట్లు చేమలు ఉన్నాయి, జంతువులు ఉన్నాయి, అన్నీ స్థూలంగానే కనపడుతున్నాయి. కాకపోతే ఏంటి, ఈ స్థూలంగా కనిపిస్తున్నట్టు వాటిలో చైతన్యం ఉంది. చైతన్యం అంటే ఏం లేదు, జ్ఞానమేనబ్బా, అంతకంటే ఇంకేం లేదు. అంటే ఏంది కనిపిస్తున్నదంతా జ్ఞానం. అంటే ఎవరి జ్ఞానానికి వాళ్ళకి కనిపిస్తుంది కదా. చీమ చిన్నది, దానికి ఆకలిస్తుంది, అది 2 రోజులు బతుకుతుందో 3 రోజులు బతుకుతుందో తెలియదు. అది పుడుతూనే ఆహారం తీసుకుంటుంది కదా, మళ్ళీ అది కూడా సృష్టి చేస్తుంది కదా, మళ్ళీ అది వెళ్ళిపోతుంది కదా. అంటే ఏంటి, ఏదో ఒక శక్తి ఉండడం వల్లనే ఇవన్నీ నడుస్తున్నాయి అన్నామన్నమాట. ఆ శక్తి ఎలా ఉంది? అవ్యక్తంగా ఉంది, నిరాకారం. మరి వ్యక్తం అవుతున్నది ఏంటి? వ్యక్తం అవుతున్నది సాకారం, అదే ప్రకృతి, అదే మాయాను, whatever it may be. అవే మూడు గుణాలు అనమాట. అంటే ఈ మూడు గుణాలు దాటిపోయిన స్థితే పరమాత్మతత్వం. పరమాత్మతత్వం నిర్గుణం, నిర్గుణం, నిరాకారం, నిర్వికల్పం అంటున్నాం కదా. అంటే ఏ ఆలోచన లేని స్థితి భగవత్తత్వం, ఏ ఆకారము లేని స్థితి భగవత్తత్వం, ఏ గుణము లేని స్థితి భగవత్తత్వం. అంటే మంచి గుణం 24 గంటలు వాళ్ళు ధ్యాన స్థితిలోనే ఉన్నాడండి, వాళ్ళ భగవత్తత్వం అంటే అది కూడా సత్వగుణమే. ఆ గుణం కూడా ఉండకూడదు అనమాట. మరి ఆ గుణం కూడా ఉండకుండా ఉండేదానికి ఏముంది మన కంటి ఎదురుగా ఉన్న ఆధారాలు? అంటే మోక్ష స్థితి అని చెప్పడానికి ఆధారాలు ఏంది? పాపం అది కూడా చెప్తున్నారు. ఏం చెప్తున్నారు? నేను నిద్ర లేచాను, ఇప్పుడు చెప్తున్నాను. ఇదేంటి? తమో గుణం, అంటే జడం అనమాట. కానీ లోపల నుంచి మాట్లాడుతున్నది ఏంటి? రజోగుణం మాట్లాడుతుంది. రజోగుణం అంటే ఏంటి? మన మనసు, మన బుద్ధి, మన ఆలోచన, మన వ్యవహారం. అది గమ్మున ఉండదు కదా. ఏం మాట్లాడుతున్నది అంటే తెలియదు. అంటే తెలియదు ఇన్ the sense అంటే నిద్రపోతూ ఉన్న స్థితి ఉందనుకో, అది అజ్ఞానం అంటాడు. అజ్ఞానం అంటే నిద్రావస్థ అన్నమాట. అంటే ఇప్పుడు ఆ నిద్రావస్థ అనేటువంటిది మోక్షంలాగా అనుకోవచ్చు. అంటే అక్కడ ఏ ఆలోచన లేదుగా, ఆలోచన లేదు, గుణం లేదు, ఏం లేదు, అంటే భేదం కూడా లేదు. అంటే మనం నిద్రపోతున్నప్పుడు అసలు మనం ఉన్నామో లేదో కూడా మనకు తెలియదు. కానీ నిద్ర విషయం తెల్లవారిన తర్వాత అడిగితే ఏం చెప్తావు? నిద్ర బాగా పట్టిందంటే బ్రహ్మాండంగా పట్టింది, ఎంత ప్రశాంతంగా నిద్రపోయినాను అంటావు. అంటే ఏంటి? ఆ నిద్రపోతున్నటువంటి స్థితిలో ఏ ఆకారం లేకుండా ఉన్న స్థితే భగవతత్వ స్థితి. అంటే ఏంటి? ఏదైనా మంచి కోరిక, ఒక పెళ్ళి జరిగింది, సంతోషంగా ఉంటాం, అది కూడా ఒక సత్వగుణానికి, ఒక ఏదో ఒక విషయానికి సంబంధించింది. అంటే అటువంటి విషయాలు అటు సంతోషము లేదు, ఆనందము లేదు, దుఃఖము లేదు, ఆలోచన లేదు. ఇప్పుడు ఇది చెప్పాలి అనేది ఏంటి నాకు? ఇది ఒక ఆలోచనేగా, సత్తాలోచన కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, చెప్పడం జరుగుతుంది కదా. దరద రజోగుణం ఎలా జరుగుతుంది? ఈ తమ్ము అంటే శరీరంతో జరుగుతుంది అనమాట. అంటే ఇప్పుడు ఈ భగవతత్వంలో ఏంటి, ఇవన్నీ ఏమి ఉండవు. ఏమి ఉండవంటే ఆయనకి తెలియదు, అంటే అది ఉన్నదని కూడా అక్కడ అవగాహన ఉండదు. కానీ తెలుస్తున్నది ఎవరికి తెలుస్తున్నది? జ్ఞానానికి తెలుస్తున్నది. పరమాత్మతత్వం ఎలా ఉందనేటువంటి విషయం జ్ఞానానికి ఎలా తెలుస్తుందో మనకు సంబంధించిన విషయం కూడా తెలుస్తున్నది మన జ్ఞానానికి. ఇప్పుడు మనం ఇప్పుడు ధ్యానంలో ఇప్పుడు మనం పరమాత్మతత్వ స్థితిలోకి మనం రావాలంటే ఏం కావాలన్నాడు?
మనం శూన్యంగా కావాలన్నాడు. మళ్ళీ ఆ శూన్య స్థితికి మళ్ళీ ఇంకొక ఉదాహరణ ఏమి ఇచ్చాడు? ఏం చెప్పగలుగుతాం శూన్యమాన్ని? ఏం ఉదాహరణలు ఇవ్వగలుగుతాం? రిఫరెన్స్ ఇచ్చాము అంటే పరమాత్మతత్వం కిందకి రాదు, రిఫరెన్స్ అనేది లేదు కదా. కాకపోతే ఇప్పుడు ఆకాశం ఉంది కదా, అది మొత్తం ఖాళీ అంతే కదా. ఖాళీగా ఏముంది? కంప్లీట్గా శూన్యమే కదా. ఇప్పుడు మనకు అలా కనిపిస్తుంది. ఆ శూన్యంలోనే, ఆ ఖాళీలోనే మనం అందరం ఉన్నామన్నమాట. అంటే ఇప్పుడు మనం ధ్యానం చేయాలన్నా ఏం చేయాలి? ఆ శూన్య స్థితికి మారే విధంగా అంటే ఖాళీని అబ్జర్వ్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు మనం కళ్ళు మూసుకొని కూర్చుంటాము, దైవత్వం మనలో ఉందనుకుంటాము. దైవత్వం మనలో ఉన్నది అంటే జస్ట్ ఆలోచన. దైవత్వం ఉన్నదో లేదో నీకు ఎలా తెలుస్తుంది? అనుభవానికి వస్తే తెలుస్తుంది. అనుభవానికి రావాలంటే నువ్వు ఎలా, ఏం కావాలి? నువ్వు ఖాళీ అవ్వాలి. ఖాళీ కాకుండా నిన్ను ఆపుతున్నది ఏంటి? మళ్ళీ పరమాత్మతత్వంలో ఉన్నది జ్ఞానమే, మనలో ఉన్నది కూడా జ్ఞానమే కాదను. కానీ మన ఆపుతున్నది ఏంటి? మన మనసు, మన బుద్ధి, మన అహంకారం, చిత్తం, what ever it may. అంటే మళ్ళీ చిత్తం కిందకి వెళ్ళిపోతే ఏంటంటే మనం తయారు చేసి పెట్టుకున్న వృత్తులు, వాసనలు అంటాడు. అవి మన ఆపుతున్నాయి. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఇప్పుడు దానికి ఆయన మహానుభావుడు బ్రహ్మాండమైన ఉదాహరణ ఇచ్చాడు. ఇప్పుడు భూమిలో బంగారం ఉంది, వెండి ఉంది, పలకలు ఉన్నాయి, రాళ్ళు ఉన్నాయి. వాటినన్నింటినీ మనం ఏం చేస్తున్నాము? మదిస్తున్నాము. మదిస్తున్నాము అంటే వాటిని మనము తవ్వుతున్నాము. వాటిని తవ్వి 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 వాటిని తీస్తున్నాము. వాటిని ఎంత కష్టపడుతున్నామో తవ్వడానికి, ఎంతెంత పెద్ద పెద్ద బండరాళ్ళు వస్తున్నాయి. ఆ బండరాళ్ళని ఏం చేస్తున్నాము? గొడ్డలితోనో లేకపోతే ఏదో ఆ ఇన్స్ట్రుమెంట్స్తోనో తీసి అవతల పడేస్తున్నాం. ఇప్పుడు మన పరిస్థితి కూడా అంతే. మనలో కూడా చాలా లేయర్లు ఉన్నాయి. ఏం లేయర్లు? నేను సో అండ్ సో, నేను చాలా ఉన్నవాళ్ళము, నేను చాలా అందంగా ఉన్నాను, నాకున్నంత పేరు ఈ ప్రపంచంలో ఎవరికి లేరు, నా పిల్లలు అద్భుతమైన వాళ్ళు, నేను చేసినంత మంచి ఈ ప్రపంచానికి ఇంకెవరు చెయ్యలేదు. ఇవన్నీ దీనికంతా చుట్టుకున్నదంతా దేనికి? శరీరానికి. శరీరం జడం, దీని మొహం దీనికి ఏం తెలియదుగా. కానీ ఈ ఆలోచనలన్నీ ఎక్కడున్నాయి? ఈ వృత్తులన్నీ ఎక్కడున్నాయి? మన మనస్సు, మన బుద్ధిలో ఉన్నాయి, అంతే కదా. మనకి ఎవరైనా మన ఇప్పుడు ఇదంతా ఏం లేదబ్బా, నాకు అర్థమైన ఆధ్యాత్మికత అయితే వాళ్ళు వాళ్ళ బుద్ధిని మదించారు, అంతవరకే వాళ్ళకు కూడా అవగాహన అయింది. కానీ ఆ మహానుభావులు మనకిచ్చింది ఏంటి? ఇవి తెలుసుకుంటుంటే ఎంత ఆనందంగా ఉండొచ్చో చెప్పారు. ఇంకా అల్టిమేట్ ఏం చెప్తాడు? రేపు నాటక దీపం చెప్తాడు, ఇంకా అది వినలేదు, అది ఇంట్రడక్షన్ పాయింట్ ఇది విన్నా. అంటే ఏంటి? అంత నాటకమే. అంటే ఏంటి? నా శరీరంలో ఉన్నది కూడా దేవుడే. ఇంకా నా శరీరంలో దైవత్వం ఉన్నది అంటే ఇంకా నాకు టెన్షన్ ఏంటి? ఏ పని చేస్తున్నా ఆయనే చేస్తున్నాడు కదా. కాకపోతే దానికి మనకు చెప్పిన పాప రెండు చెప్పాడు, పాపభీతి దైవభక్తి అన్నాడు. అంటే మళ్ళీ నీకు భక్తి లేకుండా నువ్వేమీ నేర్చుకోలేవు. నువ్వు ఈ ప్రపంచానికి సంబంధించిన విషయాలు నేర్చుకోవాలన్నా, దైవత్వం విషయం తెలుసుకోవాలన్నా నీలో నీకు దాని మీద నువ్వు శ్రద్ధ పెట్టాలి. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అన్నాడు. లేకపోతే శ్రద్ధ లేకపోతే ఏది రాదు. అట్లా ఇప్పుడు ఈయన మహానుభావుడు ఏం చెప్పాడు? ఈ ధ్యానం ఇప్పుడు ఈ సరి ఎట్లా అయితే వెండి కోసం అర్జెంటీనా వెండికి ఫేమస్ అంటాడు. తవ్వి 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 తవ్విన తర్వాత అప్పుడు వాళ్ళు దాన్ని సాన పట్టి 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 బంగారాన్ని తీస్తాడు. ఈ భౌతికంగా ఉండే విషయాలకే ఇంత శ్రద్ధ పెడుతున్నావే, పరమాత్మతత్వం నీలోనే ఉందని నేను నెత్తిన కొట్టుకొని చెప్తున్నాను కదా, నువ్వే అది నువ్వే అది అని చెప్తున్నా కానీ నువ్వు వినడలేదు. అది నువ్వు గ్రహించాలంటే నీ మనసును మదనం చెయ్యి, నీ బండరాళ్ళ లాంటి శరీరాన్ని నీ బుద్ధితో కొట్టేసేయి. అందుకే భగవద్గీతలో అంటాడు, నీ బుద్ధిని వ్యవసాయాత్మకంగా తయారు చెయ్యి. వ్యవసాయాత్మక బుద్ధి అంటే ఏంటి? మంచి ఇన్స్ట్రుమెంట్గా ఉండు, అప్పుడు నువ్వు అవన్నీ పోతాయి. పోయినప్పుడు నువ్వేమైపోతావు? నువ్వు ఏ పని జరుగుతుంటే ఆ పని వర్తమానంలో ఉండి పరమాత్మతత్వంలాగా వెళ్ళిపోతాయి. సంకల్పాలుండవు, వికల్పాలుండవు, నిర్వికల్పం ఉండదు. మనసు ఎట్లా ఉంటుంది? నిశ్చలంగా, నీళ్ళు ఎంత స్వచ్ఛంగా ఉంటాయి. మళ్ళీ మనం వెళ్ళి ఒక సంకల్పం అనే రాయేసిన దాకా నీళ్లు పవిత్ర పద్ధతిగానే ఉంటాయి. ఆ పవిత్రమైన అదే స్వచ్ఛంగా ఉన్న నీళ్ళని నువ్వు 24 గంటలు పెట్టుకోగలిగితే, ఆ పెట్టుకోవడం కోసమే భగవతత్వం నీలో ఉందనేటువంటి భావన, ఆ బ్రహ్మీ భావన. అంటే ఏంటి? ధ్యానం చేసేది కూడా మళ్ళీ నేను నాకేదో ఆరోగ్యం వస్తుంది, లేదు నా మనసు ఇదిగా ఉంటుంది, ఒక దాని మీద నిలుస్తుంది కాదు. కేవలం పరమాత్మ తత్వం నాతో ఉన్నది అనేటువంటి భావంతో చెయ్యడమే, అంటే నిర్గుణ ధ్యానమే ధ్యానము. అది కనుక చెయ్యకపోతే, ఆయన ఇంకొక పదం వాడాడని నేను చెప్పచ్చు. ఆయన మహానుభావుడు పంచదశలో విద్యారణ్య స్వామి వారు ఇంత ఎన్లైటైన్ చేసిన ఆయన ఒక మాట మాట్లాడితే చెప్పడానికి బాధపడాల్సిన అవసరం లేదు. పశువుల కంటే తక్కువ అంటాడు. అంటే ఏంటి? పరమాత్మతత్వం కోసం ఇన్ని వేల సంవత్సరాల నుంచి చెప్తున్నా, మేము ఎంతో కష్టపడి గ్రహించినా ఇంకా ఎందుకయ్యా ఈ పై పై తవ్వకాల్లోకి వెళ్ళిపోతారు? మీ మనసును మీరు తవ్వుకోండి, మీ మనసును మీరు తవ్వుకుంటే మీరే అది అని చెప్పేసి చెప్పారు. తర్వాత ఈరోజు కొంచెం 2-3 పదాలు మన పర్సనాలిటీ డెవలప్మెంట్ వాళ్ళు చెప్తుండేవారు కదా, ఆ పదాలకు సంబంధించిన వాడారు. దానికి ఏం చేయాలంటాడు? నిరాశ పడవాకు, ఇన్స్పైర్డ్గా ఉండు. నిరాశ ఎందుకు? నీకు ఆ భగవతత్వ భావనే నీ అనుభూతి చాలు. ఆ మిగిలిందంటావా తవ్వుకుంటూ వెళ్ళు, వస్తుంది. అంతే తప్ప నిరాశ పట్టం అనేది, ఇన్స్పైర్డ్గా ఉండు, మెకానికల్గా ఉండవాకు. అర్థం చేసుకో. అర్థం చేసుకోవాలంటే ఏంటి? ఇప్పుడు మనం ఏం చేస్తాము? ఒకటి తీసేసి మళ్ళీ ఒకటి పెడతాం. అంటే రాంగ్ నోషన్స్ ఉంటాయి అనుకో, రాంగ్ నోషన్స్ తీసేసి మళ్ళీ ఇంకొక రైట్ నోషన్ పెడతాం. అంటే ఎట్లా? ఇప్పుడు ధ్యానానికి పోతాము. ఇప్పుడు మనం విగ్రహారాధన వద్దనే కదా, విగ్రహారాధనలో ఏం లేదు, ఉన్నది పరమాత్మతత్వం భగవతత్వం అనే కదా మనం చేస్తున్నాము. దానికి మనకు ఒక మనిషో ఒక గురువో లేదా ఒక పుస్తకమో మనకు ఆధారమైంది. అంతే, గౌరవంగా వాళ్ళు చెప్పింది పాటించే అవసరం అయిపోతుంది. ఇక్కడ ఏం చేస్తాము? ఈ విగ్రహాన్ని బదులు ఈ పుస్తకము, ఈ లేకపోతే ఈ మనకు చెప్తున్న మహానుభావులను తీసుకొచ్చి మళ్ళీ అక్కడ పెట్టి వాళ్ళని ఆరాధించడం మొదలుపెట్టాం. ఎందుకు ఈ ఆరాధించడం అనేది? అంటే భక్తి మంచిదే, భక్తి వేరు, ఆరాధన వేరు. ఆరాధన అంటే ఏంటి? అర్థం చేసుకోకుండా చేసేదాన్ని ఆరాధన అనుకోవచ్చు. భక్తి అంటే ఇది నేను అది నేను ఒకటే అనుకుంటూ చేస్తే ఏం తప్పులేదు. ఎప్పుడైతే ఏం చేస్తావు, నోషన్స్ ఉన్నాయి కదా. ఇప్పుడు విగ్రహం అనేది మనం పెట్టిందే, మనం ఆ విగ్రహానికి మన మనిషే మన జీవుడే శక్తి ఇచ్చాడు. దాన్ని పాలల్లో పడుకోబెడతారు, ఆ తర్వాత బియ్యంలో పడుకోబెడతారు, ఆ మంత్రసిద్ధితోటి దాన్ని స్ట్రెంగ్తన్ చేస్తారు. అందుకని ఇదిగో ఈ 1000 సంవత్సరాలు 1500 సంవత్సరాలు ఈ విగ్రహం అజరామంగా వెలుగుగా కానీ వాళ్ళ ఒక థాట్ ప్రాసెస్ ఇచ్చే విగ్రహాన్ని పెడతారు. అందుకే శిలాభోగం, మనిషి భోగం అని అంటుంటారు, అంటే గృహభోగం అంటుంటారు. అంటే ఏంటి, అక్కడ ఆ శిల వల్ల దానికి అక్కడ గొప్పతనం రాదు, ఈ మహర్షులు వెళ్ళి దానికి ఇచ్చినటువంటి శక్తి వల్ల వస్తుందన్నమాట. ఎన్నాళ్ళు ఇచ్చుంటారు ఆ భోగం, ఎన్నాళ్ళ వాళ్ళ శక్తి పర్మిట్ చేస్తే అన్ని రోజులు ఇచ్చుంటారు. తర్వాత మళ్ళీ ఆ టెంపుల్స్ని ఎవరు పట్టించుకోరు. పట్టించుకోవడం అంటే ఏదో పోతారు, దండం పెట్టుకొని వస్తారు, కానీ అంత వైభవం అంత వెలుగేం అక్కడ ఉండదన్నమాట. అంటే అది మనిషి చేసినదేనమాట. అంటే ఇప్పుడు ఇక్కడ చెప్తున్నది ఏంటి అంటే రాంగ్ నోషన్స్ తీసేసి మళ్ళీ రాంగ్ నోషన్స్ పెట్టుకోవాకు. భగవతత్వం నా హృదయంలోనే ఉంది అనేటువంటి భావంతోనే చేసుకుంటూ పో, దాన్ని నువ్వు మధించు, అంతే తప్ప మళ్ళీ మళ్ళీ ఏంటి పక్కదారులు, మళ్ళీ వాళ్ళంత ప్రపంచం ఏంటి అహం మమ అన్నాడు. ప్రపంచాన్ని కానీ మనం కానీ, జీవత్వం అహమే, ప్రపంచం అహమే. ఇప్పుడేంటి పూర్ణత్వానికి రావాలంటే ఆ అహంకారం ఆ మమ వదలాలి, మమకారమేమో మన జీవత్వం, ఇది వదలాలి. అంటే ఏంటి, ఇది అహంకారమే, అది అహంకారమే, ఈ రెండు వదలాలి. అంటే చెయ్యొచ్చు, అంటే మరి ఏమి చేయకుండా కూర్చోవాలంటే చెయ్యొచ్చు కదా, చెయ్యడం జరుగుతూ ఉంది. అంటే నువ్వు అంటే ఏంటి, అది నువ్వు ఎప్పుడు అర్థం చేసుకొని పరమాత్మ తత్వం తప్ప ఇంకొకటి లేదు అనేటువంటి భావంతోనే జరగడం జరగాలి. అప్పుడు మళ్ళీ రాంగ్ నోషన్స్ తీసి రాంగ్ నోషన్స్ పెట్టడం కాదు, రైట్గా అర్థం చేసుకోవటం. నేను చెప్పలేదు, ఆయన ఆ రోజుల్లో కొన్ని వేల సంవత్సరాలు చెప్పాడు. అంటే ఏంటి, సరిగా అర్థం చేసుకో, విచారణ చెయ్యి, అంతేగాని గుడ్డిగా ఏది నమ్మవాకు. తర్వాత ఇంకొక పదం ఏం వాడాడు, ఇన్స్పిరేషన్ అన్నాడు కదా, ఆశ. మనిషి లైఫ్ అంటే ఏంటి, ఆశ. ఆశను వదలవాకు, ఉన్నది తవ్వుతూ ఉండు, దొరుకుతుంది. నువ్వు ఆశ వదిలిపెట్టావు, జీవితం ఇష్టం ఉండదు. అంటే ప్రతి చోట ఏంటి ఇన్స్పైర్డ్గా ఉండాలి, మన్ని మనం మౌళ్ళు చేసుకోవాలి, ఎవరో మన ఉత్సాహపరచాల్సిన అవసరం లేదు. మనం ఈరోజు ఈ పుస్తకం చదువుతున్నాం, బా ఎంత అందంగా ఎంత ఉంది అని సంతోషపడతాం. అట్లాగే ఎవరికి ఏది ఇష్టమైతే అది. అంటే ఇప్పుడు ఈ పుస్తకం ఏదో చెప్తున్నాం ఇది కరెక్ట్ అన్నట్టు ఏం కాదు. అంటే ఉన్నది మన బుద్ధి, మన బుద్ధిని 24/7 ఇన్స్పైర్డ్ చేసుకొని శూన్యంగా ఉండు శూన్యంగా ఉండు అంటారు కదా. శూన్యం అంటే అన్ని విధవాలోచనలన్నీ తీసిపడేసి ఒక్క భగవతత్వం ఆలోచన పెట్టినప్పుడు శరీరం ద్వారా జరుగుతున్న పనులన్నీ జరుగుతున్నాయి. అసలు నిజంగా చెప్పాలంటే ఏది వదలమని ఎక్కడ ఎవరు మహానుభావులు చెప్పలే, ఇంకా చక్కగా ఆస్వాదించమన్నారు. మన ఋషులందరూ గృహస్థాశ్రమంలో ఉన్నవాళ్లే. కాకపోతే ఏంటి, నువ్వు మానసికంగా నువ్వు ప్రిపేర్డ్గా లేకపోతే శరీరంగా నీకు ఎన్ని ఉన్నా అది వేస్ట్, అది నీకు ఆనందం రాదు. ఆత్మానందం ఆత్మానందం అంటే ఏంటి, నువ్వు ఆత్మే, అక్కడ ఉన్నటువంటి ఆత్మ అనేటువంటి విషయాన్ని లింక్ చేసినప్పుడు, అందుకని చెప్పారు కదా మన పెళ్లిలో కూడా చెప్పింది అదే కదా, జ్ఞానం క్రియ, జ్ఞానశక్తిని ప్రాణశక్తిని కలిపారు. రెండు కలిపినప్పుడు వచ్చేది ఏంటి, ఆనందం. రెండు ఒకటే కదా. ఎంతసేపటికి చెప్పినా వాళ్ళు ఏంది, ఉన్నది ఒకటే, ఆ ఒకటిని కూడా ఇంకోటి అనుకోగలిగినప్పుడే వస్తుంది ఆనందం. భేదం ఉన్న చోట ఎక్కడ నువ్వు ఆనందంగా ఉండలేవు. ఈవెన్ భార్యాభర్తల సంబంధానికి సంబంధించింది కూడా ఇద్దరు ఒకటే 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 అని అన్నారు. 1 + 1 = 1 అన్నారు. కానీ రెండన్ల అంటే ఏంటి? ఈ రెండు శక్తుల్ని కలుపుకొని ఒక శక్తిగా పరమాత్మతత్వానికి ప్రాసెస్ చేయటం అనమాట. అందుకే నేను చెప్తున్నా, రాంగ్ నోషన్స్ తీసేసుకొని రైట్ అండర్స్టాండింగ్ పెట్టుకోండి, అంటే సరిగా అర్థం చేసుకో. అది వాళ్ళే చెప్పారు, మనం చెప్తుంది కాదు. దానికి నువ్వు ధ్యానాన్ని ఉపయోగించుకో. ధ్యానం అనేది ఒక మార్గమే, కాకపోతే పరమాత్మతత్వం ఉందనేటువంటి విషయాన్ని చేసేసుకో. నీ వాసనలు, పొరలు, లేయర్లన్నీ తీసిపడేసి ఒకే దాని మీద వెళ్ళు. డెఫినెట్గా నువ్వు ఆ స్థితికి చేరతావు. మేం చెప్తున్నాం కదా, మేము సాధించి చెప్తున్నాము. ఇప్పుడే నాకేదో బ్రహ్మత్వం వచ్చేసింది, ఆ అనుభవం వచ్చింది అవన్నీ అనుకోమాకు. వస్తే రాని, లేకపోతే లేదు. ఆ భావమే కరెక్టు. ఎప్పుడైనా నీ శరీరం వెళ్ళిపోతున్నప్పుడు కూడా నువ్వు ఆ భావంలో ఉన్నావు అంటే ఈ భావం అది క్లిక్ అయిపోతుంది. అంటే ఏంటి? పరమాత్మతత్వంలోకి వెళ్ళడం జరుగుతుంది. కాకపోతే ఈ తగిలించుకొని చిన్నగా తీసేసుకుంటూ దాంట్లో కనుక పెట్టగలిగామంటే ఇవన్నీ వెళ్ళిపోతాయి. దానికి ధ్యానం కూడా 100%.